మైన్స్ అన్నది రిషి గారు ఒకసారి మీరు ఆలోచించండి. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 2004 నుంచి 2009 చనిపోయే వరకు ఉన్నారు ఆయన. ఆయన 5.5 సంవత్సరాల్లో ఆయనే జీవో ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐరన్ ఉక్కు గనుల్ని స్టీల్ ప్లాంట్ కేటాయించారు. ఏది ఓబులాపురం ఉక్కు గని బ్రహ్మణి స్టీల్స్కి ఇచ్చారు. ఇదిగోండి జీవో 2007లో GO number 477, GO number 477 ఈ జీవో. ఏది ఓబులాపురం గనుల్ని బ్రహ్మణి స్టీల్స్ కి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఎలకేట్ చేస్తూ ఐరన్ ఓర్ని.
అవును,
అలాగే 2009లో 24/2/2009లో జీవో నెంబర్ 69 ఇది రక్షణ స్టీల్స్ కి, ఏది బయ్యారం ఉక్కు గనులు, బయ్యారం ఉక్కు గనులు రక్షణ స్టీల్స్ కి కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో. నేనేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు 5.5 సంవత్సరాలు ఉంటే ఆయన జీవోలు ఇచ్చేసి ఐరన్ ఓర్ ని స్టీల్ ప్లాంట్ ఎలకేట్ చేసినప్పుడు అదే చేత్తో విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఎలకేట్ చేయలేదని షర్మిలారెడ్డి గారిని అడగండి. మీ ఛానల్ ద్వారా నేను అడుగుతున్నారు షర్మిలారెడ్డి గారిని. మీరు ఏదో చెప్తున్నారు కదా, ఏదో పెట్టలాగా ఏదో మాట్లాడుతున్నారు కదా, మీ నాన్న హయాంలో ఎందుకు ఎలకేట్ చేయలేదమ్మా బ్రహ్మణి స్టీల్స్? మీ రక్షణ స్టీల్స్ ఎవరిది, బినామీ ఎవరు? ఆ రోజు మీ భర్త పేరే వచ్చింది, మీ భర్త పేరే వచ్చింది. సో ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఇవ్వలేదు మీ నాన్నగారు, అది అడగండి. రెండు, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక దాన్ని క్యాన్సిల్ చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ కి బయ్యారం ఉక్కులు కేటాయించారు. కేటాయించింది దీన్ని చూడండి, ఇది నేను చూపిస్తాను లెటరు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ RINL MD గారు ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్. ఎప్పుడు 2/9/2011, 18/4/2013 historical movement for RINL Visakhapatnam AP Chowdary. ఏది మాకు ఎలగేట్ చేశారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, మాకు ధన్యవాదాలు తెలియజేస్తా.
కరెక్ట్.
ఇన్ని సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాల్ని, ఒరిస్సా ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని అడిగి అడిగి మేము వ్యవసాయపోయాం, ఫైనల్ గా ఎలగేట్ చేశారు, సంతోషం అండి అని చెప్పి రిలీజ్ చేసిన లెటర్. దాన్ని కూడా మరి చేయకుండా ఉద్యమాలు చేశారు. ఉద్యమాలు చేసి ఆపేయమన్నారు. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో ఉద్యమాలు చేసి ఆపేయమన్నారు. సో నేనేంటంటే నేను రాజకీయం జోలికి వెళ్ళదలుచుకోలేదు. నేను చెప్పేది ఏంటంటే ఇది సమస్య ఉన్న మాట వాస్తవం. అనేక దశాబ్దాలుగా క్యాపిటల్ మైన్స్ ఇవ్వకపోవడం కారణం కూడా చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంది, వాళ్ళు చేయలేదనేది.
ఓకే,
ఈ రోజు అది మెటీరియలైజ్ అవుతుందని కూడా చెప్తున్నాను. ఈ రోజు వచ్చే సంవత్సరం కల్లా బల్కొండి మైన్స్ నుంచి ఓఎండిసిలో 50% 51% విశాఖ వాటా ఉంది, అక్కడ నుంచి రాబోతుంది
సో కాన్ఫిడెంట్గా ఈ చర్చ ద్వారా మీరు చెబుతోంది ఏంటంటే ఈ డిస్ఇన్వెస్ట్మెంట్లో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుందన్న భ్రమంలోంచి బయటికి రండి, త్వరలో క్యాప్టివ్ మైన్ ఎలకోట్ కాబోతోంది అని చెప్తున్నారు, అంతేనా?
తప్పనిసరి. అవును, అయిపోయింది, సగం 30 వర్క్ అయిపోయింది. environment Clearance తుది దశలో ఉంది.
Okay, very good.
ఆన్లైన్ లో చూసుకోండి ఎవరన్నా. అది అయిపోతే కావాలంటే మన ప్రభుత్వం కూడా వెళ్ళి ఒరిస్సా ప్రభుత్వంతో కలిసి వెళ్ళి కూర్చొని కావాలంటే కేంద్రంలో కూడా ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకొని అక్కడ నుంచి ఆ మైన్స్ బల్కొండి మైన్స్ తెచ్చుకుందాం.
Nazeer గారు.
అలా మనం కృషి చేద్దాం.